హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఏంటి ఇది చూస్తే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? స్వీట్స్ తినాలని అనిపిస్తుందా? అయితే మీరు ఖచ్చితంగా ఈ కోకోనట్ బొబ్బట్టును ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బొబ్బట్లు అంటే ఇష్టం లేనిది ఎవరికి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మనం స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు కూడా బొబ్బట్టును చూడగానే తినాలనిపించి కొనుక్కుంటాం. దాని కాస్ట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. అదే ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కాస్త పిండికి ఇంకొన్ని ఎక్కువగా అవుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కోకోనట్ బొబ్బట్టును చేసేద్దామా? అయితే వచ్చేయండి. ముందుగా అయితే ఒక రెండు కప్పుల మైదా పిండిని తీసుకొని బాగా జల్లించుకోండి. మీకు ఒకవేళ మైదా పిండితో ఇష్టం లేకపోతే గోధుమ పిండినైనా వేసుకోవచ్చు. పిండిని బాగా జల్లించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు దీంట్లో చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పూరీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోండి. పిండి సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఫ్లాట్గా చేసుకుని పిండి మునిగేంత వరకు నెయ్యిని వేసి ఒక రెండు గంటల సేపు నానబెట్టండి. అంటే ఒక పావు కప్పు వరకు నెయ్యి పడుతుంది. పిండి ఎంత బాగా నానితే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయి. బొబ్బట్టు అంటేనే అసలు నెయ్యే ఎక్కువ ఉండాలి. నెయ్యి వేయడం వల్లనే దానికి మంచి అరోమా అండ్ టేస్ట్ అనేది వస్తుంది. నెయ్యి ఎంత ఎక్కువ ఉంటే బొబ్బట్టు టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యిలో మునిగేంత వరకు పిండిని అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక రెండు గంటల సేపు అలా వదిలేసేయండి. పిండి నానే లోపల మనం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నాలుగైదు కొబ్బరి చిప్పలు తీసుకొని కోకోనట్ గ్రేటర్తో చిన్న చిన్నగా గ్రేట్ చేసుకోండి. ఎంత చిన్నగా గ్రేట్ చేసుకుంటే లోపల స్టఫింగ్ టేస్ట్ అంత బాగుంటుంది. ఒకవేళ మీరు ఇలా గ్రేట్ చేసుకోలేకపోతే మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. ఒకవేళ మీరు మిక్సీ జార్లో వేసుకోవాలనుకుంటే కొబ్బరి చిప్పని బ్రేక్ చేసిన తర్వాత పైన డార్క్ స్కిన్ మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దాన్ని బాగా ఎక్కువ స్మూత్ పేస్ట్లా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కూరని ఒక కప్పు కొలతగా వేసుకోండి. అప్పుడు మీరు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఒక అరకప్పు బెల్లాన్ని వేసి కొద్దిగా నీళ్లు పోసి కరిగించండి. ఒక కప్పు కొబ్బరి కూర తీసుకుంటే దానికి ఒక అరకప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళంటే దానికంటే కొంచెం తగ్గించుకోండి. ఈ స్టఫింగ్ కోసం అయితే మీరు పాకం పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కనుంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేయండి. నెయ్యి కరిగి కాస్త వేడైన తర్వాత ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి కూరను వేసి నెమ్మదిగా ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి.
ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా తురిమి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. కాజు అలాగే బాదం ఈ రెండు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇంకో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలాగే ఫ్రై చేయండి. మీరు కొబ్బరి కూరని ఫ్రై చేసినప్పుడు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, జస్ట్లో ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేయాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వడకట్టుకుని వేసుకోండి. ఒకసారి అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత బెల్లం కాస్త జిగురొచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. కరిగించిన బెల్లం వేయగానే కాస్త జారుగా ఉంటుంది. అది ఉడికే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. ఆ స్టేజ్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా అవ్వడానికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పడుతుంది. చూసారు కదా, చాలా దగ్గర పడింది. మీరు ఒకవేళ టెస్ట్ చేసుకోవాలి అనుకుంటే ఒక ప్లేట్లో కొంచెం వేసుకుని దాన్ని ఉండలా చేసుకుంటే ఉండ అయితే కనుక మీకు పర్ఫెక్ట్గా స్టఫింగ్ ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దాన్ని సైడ్కి బాగా స్ప్రెడ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన స్టఫింగ్ని ఒకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. ఇప్పుడు ముందుగా రెండు గంటల సేపు నానబెట్టుకున్న మైదా పిండిని తీసుకొని దాంట్లోంచి స్టఫింగ్ ఉండకంటే కాస్త పెద్ద ఉండని తీసుకోండి. ఇప్పుడు కొబ్బరి ఉండని మైదా ఉండలో పెట్టి అంచులన్నీ క్లోజ్ చేసి అరిటాకు పైన కానీ ప్లాస్టిక్ కవర్ మీద కానీ పెట్టి నెమ్మదిగా అప్పడాల్లాగా చేసుకోండి. ఒకవేళ మీకు ఉండలు చేసుకోవడానికి టైం కనుక ఎక్కువ పడుతున్నట్టయితే చిన్న మైదా ఉండని తీసుకొని దాన్ని అప్పడంలా స్ప్రెడ్ చేసుకుని కాస్త చేత్తోనే కొబ్బరి స్టఫింగ్ తీసుకొని అంచులన్నీ క్లోజ్ చేసి దాన్ని బొబ్బట్టు షేప్లో చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉండని అరిటాకు పైన కానీ ప్లాస్టిక్ కవర్ పైన కానీ పెట్టి నెమ్మదిగా రౌండ్గా చేసుకోండి. ఒకవేళ మీరు గట్టిగా ప్రెస్ చేసినట్లయితే లోపల ఫిల్లింగ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి నెమ్మదిగా ప్రెస్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా అన్నింటినీ చేసుకోండి. చేసుకునేటప్పుడు రెండు రెండు చేసుకుని ఆ రెండు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక రెండు చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒకవేళ ముందే అన్నీ చేసేసుకుని ఒకదానిపైన ఒకటి వేస్తే అతుక్కుపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి పెనం కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి బొబ్బట్టును వేయండి. బొబ్బట్టును వేయగానే వెంటనే ఫ్లిప్ చేయొద్దు. ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అలా వదిలేసిన తర్వాత బ్యాక్కి ఫ్లిప్ చేయండి. ఒకవేళ మీరు ముందుగా ఫ్లిప్ చేస్తే మాత్రం బొబ్బట్టు విడిపోతుంది.
రెండు వైపులా బాగా నెయ్యి వేసి రోస్ట్ చేయండి. కాస్త లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా అన్నింటినీ కాల్చుకోండి. బొబ్బట్లో కాస్త నెయ్యి ఎక్కువే పడుతుంది. మీరు కాల్చుకునేటప్పుడు కూడా ఒక టూ త్రీ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకుంటేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కొబ్బరి బొబ్బట్టుని పూర్తిగా చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.